వంగవీటి రంగా కాపు అభివృద్ధికి చేసిన సేవలు చిరస్మరణీయమని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. గురువారం మధ్యాహ్నం చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద వంగవీటి రంగా జయంతి వేడుకలను పురస్కరించుకుని కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కాపు సంఘం అధ్యక్షులు ఓఎం రామదాసు, టీడీపీ నగర కమిటీ అధ్యక్షురాలు కటారి హేమలతలతో కలిసి మీడియాతో మాట్లాడుతూ టీడీపీ పార్టీ బీసీ అభివృద్ధికి పెద్దపీట వేస్తుందన్నారు. బీసీలు టీడీపీ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారన్నారు. అలాంటి కాపు, బలిజ కులస్తుల అభివృద్ధికి వంగవీటి రంగా ఎనలేని సేవలు చేశారన్నారు. పార్టీలకు, కుల మతాలకు అతీతంగా పేద ప్రజలకు అండగా నిలిచారన్నారు. ఆయన పేరుతో త్వరలో చిత్తూరు బైపాస్ రోడ్లో బలిజ కులస్తుల భవనాన్ని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, బద్రీనాథ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలతో పాటు కాపు బలిజ సంఘం నాయకులు పాల్గొన్నారు.
సందర్భంగా మా చిత్తూరు ప్రజానీకం మొత్తం కానీ మా బలి సోదరులు మొత్తం కలిసి ఆయన యొక్క వర్ధంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ సమావేశానికి వచ్చినట్టు మీ అందరికీ నా నమస్కారాలు. వంగవీటి రంగా గారి యొక్క ఆశయాలతో మేము ఆయన నిశ్చయంగా అతని యొక్క అడుగు సాటిలో మేమంతా నడిచిపోవాలని చెప్పేసి అతని కోసము మేము అందరూ ఎప్పటికీ ఆయన మర్చిపోయే ప్రసక్తి లేదు. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు బైపాస్ రోడ్లో మేము నిర్మించదలుచుకునేటువంటి కళ్యాణ మండపము ఆ కాపు భవన్కి అతని పేరు పెడుతూ అతని సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని అతి శీఘ్రంగా కంప్లీట్ చేసి రంగా గారి యొక్క పేరును చిరస్థాయిగా ఉండేట్టుగా మేము అది నిర్మించుకుంటామనేసి ఈ ఒక్క ప్రజానీకం ముందు మనస్ఫూర్తిగా చెప్తున్నాను.